రామాయణంలోని కొన్ని ఆదర్శ పాత్రల్లో నాలుగో పాత్ర అయినటువంటి సీతాదేవి ఆదర్శ జీవనాన్ని గురించి మూడో రోజు మనం తెలుసుకోబోయేది ఆమె సహిష్ణుత్వాన్ని గురించి. జానకీదేవి వనవాసంలో ఉండి మహా కష్టాలను కూడా చాలా ఆనందంగా సహించింది, హర్షాతిరేకంతో సహించిందన్నమాట. ఇది దానికి ఒక ఉదాహరణ ఏంటంటే, కైకేయి నారబట్టలు తెచ్చిచ్చింది. దశరథుడు అలాగే రాణి స్త్రీలు అందరూ కూడా చాలా బాధపడ్డారు. కైకేయి తెచ్చివ్వటం ఏంటి ఆమెకి సీతకి అని, వనవాసంలో అనుకూలంగా ఉంటాయి కదా అని బట్టలు తెచ్చింది. అప్పుడు చివరికి వాళ్ళ కుల గురువు అయినటువంటి వశిష్ఠుడు కూడా మహాతపస్వి ఆయన కూడా చాలా బాధపడ్డాడు. బాధపడి కైకేయిని కఠినమైన పదాలతో నిందించాడు కూడా. అసలు సీతకు అలాంటి వస్త్రాలను ఇవ్వటం ఏమిటి అని, అసలు సీత ధరించదని కూడా చెబుతాడు వశిష్ఠుడు. కానీ అలాంటి సమయంలో కూడా సీత మనసులో ఎలాంటి వికారము రాల. అలా వశిష్ఠుల మందలింపుని ఆమె మౌనంగా విన్నది. కైకిని మందలించాడు కదా, అప్పుడు ఆయన మౌనంగా విన్నది. కానీ అయ్యో నాకు వశిష్ఠుల వారు నన్ను కట్టుకోమంటున్నాడు మంచి బట్టలు కాబట్టి కట్టుకుంటానని మనసే మారి అభిప్రాయాన్ని మార్చుకోలే, అట్లా విన్నదంతే మౌనంగా. అలాగే ఆ కైకేయి ఆదేశానుసారం సీత కూడా ఆ వస్త్రాలనే ధరించింది. అంటే వశిష్ఠుల వారు ఆజ్ఞాపించిన తన నిర్ణయాన్ని మార్చుకోలేదన్నమాట. అంటే రాజ్యసభలో రాజగురువు ఋషిశిరోమణి అయినటువంటి వశిష్ఠుల వారు అలా పలికిన తర్వాత కూడా ప్రియ పతిని అనుకరించాల్సింది. అంటే పతి మరి అలాంటి వస్త్రాలు ధరించాడు కదా, కాబట్టి ఆ నియమం సీతకు వర్తించదు కదా వాస్తవంగా అయితే. కానీ సీత తన పతిని అనుసరించి తాను కూడా అవే వస్త్రాలను ధరించాలని నిశ్చయించుకుంది. అంత సహనం ఆమెకు ఉందన్నమాట. అంటే ఇక్కడ స్త్రీలు ఏం తెలుసుకోవాలంటే, అత్త కానీ అలాగే అత్తతో సమానులైన వాళ్ళు కానీ ఇంకెవరైనా వృద్ధ స్త్రీలు కానీ తన విషయంలో ఒకవేళ కఠినంగా భాషించినా అలాగే ప్రతికూలంగా వ్యవహరించినా దాన్ని సంతోషంగానే స్వీకరించాలి స్త్రీలు అని. మరి అత్త కదా ఇప్పుడు ఇచ్చింది బట్టలు, అయినా ఆమె ఏమీ వ్యతిరేకించాల. కాబట్టి స్త్రీలు తెలుసుకోవాల్సిన విషయం ఇది. అత్తగారు కానీ పెద్దవాడు కానీ సమానులైన వాడు కానీ ఎవరైనా కఠినంగా మాట్లాడినా అలాగే ఇంకొక రకంగా వ్యవహరించినా ఎప్పుడూ వాళ్ళని నిందించకూడదు అని. ఇక అలాగే ఆపత్కాలంలో భర్తతో వెళ్ళవలసి వచ్చినప్పుడు భర్త కంటే ఎక్కువగా అలంకారం చేసుకుని వెళ్ళకూడదు అనే విషయాన్ని కూడా స్త్రీ గ్రహించాలి. ఈ విషయం ఆమె గ్రహించింది కాబట్టి ఆయనతో సమానంగానే నిరాడంబరంగా వస్త్రాలను ధరించిందనమాట. శృంగారాదుల ముఖంలో సీత పడలేదు. ఇది ఆమె సహనానికి ఒక మచ్చు తునక. ఈ తరువాత ఇక వనాలలో సీత ఎలాంటి పతిసేవ చేసిందో తెలుసుకుందాం. పతిసేవ ఎందే సీత ఎల్లప్పుడూ ప్రసన్నంగా ఉండేది.
ఇది మాయదా?
అంటే ప్రసన్నంగా ఉంటూ పతిసేవ చేసేదన్నమాట.
ఫోన్ మాయదా? నీదేనా?
అరే ఎందుకు చేయాల్సి వచ్చిందిరా బాబు అని అనుకునేది కాదు.
ఫోన్
అంటే తన భౌతిక సుఖాన్ని పూర్తిగా విస్మరించిందన్నమాట.
అదే వానకాలం
ఆమె తన భౌతిక సుఖాల పట్ల ఆశ లేదు, అసలు గుర్తు కూడా ఉండదన్నమాట. గుర్తు లేనంత స్థితిలో తన భర్త సేవ ఆమె మనస్సులో ఉందన్నమాట. ఇక రాజభవనాలు కానీ, ఉద్యానాదులు వనవాదులు కానీ, ధన సంపదలు కానీ, దాసదాసీలు కానీ ఏవి గుర్తుకొచ్చేవి కావు.
స్టేటస్లో పెట్టమని ఎవరికైనా పంపించానని స్టేటస్లో పెట్టమని తప్పించే.
అంటే ఈ వనంలో ఉంటే ఇప్పుడు మన పాత వైభోగాలన్నీ గుర్తొస్తుంటాయి కదా కష్టపడినప్పుడు మనం. అలా ఈమెకి వనవాసంలో ఉండగా అసలు అవి గుర్తే వచ్చేవి కావంట. అంటే అంతగా మమేకమైపోయింది ఆమె మనసు పతి సేవలో. ఇక రెండోదంటూ ఏమీ లేదు. అందుకనే కదా మనం 9వ అధ్యాయం రాజవిద్య రాజగుహ్యంలో కూడా ఒక ముఖ్యమైన శ్లోకం చదువుకుంటాం కదా, అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాస్తే తేషాం నిత్యముక్తానాం యోగక్షేమం. అక్కడ వేరే చింత లేకుండా, అంటే భగవత్ చింతన తప్పితే ఇంకొక చింత లేకుండా ఆ భగవంతుడికి సేవ చేస్తే అని.
ఇవాళ ఫాదర్స్
అలాగే ఇక్కడ పతి సేవ తప్పితే రెండోది ఆమెకి లేదన్నమాట అసలు మనసులో.
ఫాదర్స్ డే
అంతగా ఆమెకి అవి స్మృతిలోకి రాకుండా ఉండేంతగా మనసు ఆ సేవాభావంలో నిమగ్నమైందన్నమాట.
నీదా? నేను అన్నీ పెడతాను.
ఇక తర్వాత మరి అడవిలో ఉన్నప్పుడు కూడా అడవిలో ఎక్కువగా ఋషులు వాళ్ళు సంచారం చేస్తూ ఉంటారు కదా.
నేను ఎట్ట తయారయ్యాను
అలాగే అప్పుడు ఎవరైనా వస్తే వాళ్ళకి అర్ఘ్యపాద్యాదులతో ఆ వనవాసి ఋషుల్ని చాలా చక్కగా సత్కరిస్తూ ఉండేది.
రికార్డ్ ఎవరిది? పావనియా?
తర్వాత జనులు ఎవరు ఉండరు అక్కడ, ఋషులు ఉంటారు కానీ జనులు ఉండరు. అంటే జనులు నిర్జనారణ్యాలు అంటారు, అంటే గ్రామవాసులు ఎవరు ఉండరు అక్కడ. అలా నిర్జనారణ్యాన్ని కూడా ఆమె ఎలా భావించేది, స్వగృహంలో ఉన్నట్టుగా భావించేది. అరే మనం రాత్రిపూట ఒంటరిగా వెళ్తున్నా మనకు భయం వేస్తుంది ఎక్కడికైనా, ఎవ్వరూ లేకపోతే ఆ కీచురాళ్ళు మాతలో గంభీరంగా ఉంటే వాతావరణం సాధారణంగా భయం వేస్తుంది. అయినా ఆమెకి అలాంటి నిర్జనారణ్యంలో కూడా స్వగృహంలో ఉన్నట్టే ఉండేది, నిర్భయంగా ఉండేది. ఎందుకని అంటే కారణం సర్వదా రామచంద్రుని యందే ఆ మనసు లగ్నమై ఉండేదన్నమాట.
అక్కడ కూడా ఆయనతో ఒకటి ఎప్పుడూ ప్రసన్న వదనంతో మాట్లాడేది. చిరాకు, నిస్పృహ ఇవన్నీ అసలు వ్యక్తపరిచేది కాదనమాట. అంటే వచ్చేవి కాదు ఆ మనసులోకి. ఆయన చూస్తూ ఉంటే చాలు ఆమెకి స్వర్గమే అంతే. ఇంక స్వర్గంలో ఉంటే ఎప్పుడూ సుఖమే కదా. అలా సుఖంగా ఎప్పుడు ఆ సుఖభావనతోనే ముఖం ఎప్పుడు అదే భావాన్ని వ్యక్తపరుస్తూ ఉండేదన్నమాట. ఆ తరువాత చిత్రకూటం నుండి పంచవటికి వెళ్ళారు వీళ్ళు. ఆ వెళ్ళే వేళలో అక్కడ భర్తను ఆమె లక్ష్మణుడు అందరూ కూడా అత్రి ఆశ్రమంలో ఆగారు. ఈ అత్రి ఆశ్రమంలో అత్రి మహాముని యొక్క భార్య తెలుసు కదా మనకి, అనసూయ. ఆమె ఈ సీతాదేవికి పాతివ్రత్య ధర్మాలను గురించి చాలా చక్కగా ఉపదేశించిందనమాట. అవన్నీ విన్నది. విని చాలేవమ్మా ఇవన్నీ ఇతరుడి వాళ్ళే, నా ఇప్పుడు కాదనలా, ఎంతో సమర్థిస్తూ ఆమె చెప్పినటువంటి ఆ విషయాలు పాతివ్రత్య ధర్మాలన్నిటినీ సమర్థిస్తూ మాట్లాడింది అన్నమాట. ఏమని చెప్పిందంటే, ఇంకా నా పతిదేవుడు అనార్యుడు అంటే ఒకవేళ నా పతిదేవుడు గౌరవించబడని వాడైనా సరే, జీవికారహితుడైనా సరే, జీవితం అంటే ఏంటో తెలియని వాడైనా సరే, ఆ దశలో కూడా నేను ఎట్టి సంశయం లేకుండా అతని సేవలోనే లగ్నమవుతాను అని చెప్పింది. అంటే నా భర్త పనికిరాని వాడైనా సరే నేను ఆయన సేవలోనే లగ్నమవుతానని చెప్పింది అనమాట. అంటే స్వగుణాల కారణంగా, అంటే ఎలాంటి స్వగుణం ఆమెకి, ఎలాంటి గుణం అనమాట ఆమెది. అంటే సర్వుల ప్రశంసలకు పాత్రమయ్యేటువంటి లక్షణం ఆమెది. పైగా ఆమె ఎలాంటిదంటే దయాళువు, అంటే జితేంద్రియులు, ధర్మాత్మలు, స్థిరమైన ప్రేమ కలవారు, మాతాపితరుల వలె హితైషి. ఎవరు? తన భర్త. అంటే మామూలుగా ముందు చెప్పింది నా భర్త ఎందుకు పనికిరానాడైనా సరే ఆయన సేవలోనే నేను లగ్నమవుతానని. కానీ ఇంకేం తర్వాత ఏం చెప్పింది, నా భర్త ఎలాంటి వాడు, అందరి ప్రశంసకి పాత్ర అయ్యేటువంటి వాడు, దయాళువు, ఇంద్రియాలను జయించినటువంటి వాడు. అంటే కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, ఈ దశేంద్రియాలు ఉన్నాయి కదా మనస్సు, ఈ ఏకాదశి. అందుకనే ఏకాదశి అని మనం అంతగా పవిత్రంగా భావిస్తాం. ఆ ఏకాదశి రోజున ఉపవాసం అంటే ఈ ఏకాదశికి దశ అంటే ఏకాదశ ఇంద్రియాలు, అంటే కర్మేంద్రియాలు 5, జ్ఞానేంద్రియాలు 5, మనస్సు, ఈ 10 11 ఇంద్రియాలను మనం ఆ రోజున ఉపవాసం ఉంచడం అంటే వాటిని నియంత్రించటం అన్నమాట. వాటి ఆహారం కోసం వెళ్తూ ఉంటాయి బయటికి, వెళ్లకుండా నియంత్రించటం. అలాంటి వాడిని జితేంద్రియుడు అంటారు. అలాగే ధర్మాత్ముడు మా ఆయన, అలాగే స్థిరమైన ప్రేమ ఉంది. మాతాపితరులు అంటే తల్లిదండ్రులు ఎంతగా మన హితాన్ని కోరతారో అంతగా హితం కోరతాడు నా హితం ఆయన కూడా. కాబట్టి ఎందుకు పనికిరాని వాడినే సేవించాలనే మనసు లగ్నమై ఉన్న దాన్ని ఇంత గొప్పవాడిని అయినటువంటి నా భర్తని నేను సేవించడంలో తప్పేముంది అని చెప్పింది అనసూయకి.
ఆ తరువాత ఇక ఇంకా శ్రీరాముని బలాన్ని గురించి, గుణాల గురించి కూడా వర్ణిస్తూ ఇలా చెబుతోంది. నేను భర్తతో వనాలకు వెళ్ళేటప్పుడు అత్తగారైనటువంటి కౌశల్యాదేవి కర్తవ్య పాలన అంటే అక్కడ ఎట్టా ఉండాలో నాకు కొన్ని ఉపదేశాలు చేసింది. నేను ఆ హృదయంలో యథాతథంగా అంకితం అయిపోయాను ఆమె చెప్పిన వాటి అన్నిటికీ. అంటే నా లక్షణం అదే కాబట్టి నేను అంకితం అయిపోయాను. అలాగే అంతకుముందు వివాహ కాలంలో అగ్ని సమీపంలో నా తల్లి కూడా నాకు కొన్ని విషయాలు చెప్పింది, కొన్ని బోధలు చేసింది. వాటిని కూడా నేను చక్కగా జ్ఞప్తిలో ఉంచుకున్నా. భర్తయే స్త్రీకి గురువు సర్వస్వము అని నాకు తెలుసు. ఆమె భర్త సేవ కంటే అన్యమైన తపస్సు ఏదీ చేయకూడదు, అలాగే నాకు భర్తృ సేవ కంటే అన్యమైనది ఏమీ లేదు అని అత్రి భార్య అయినటువంటి అనసూయతోటి చెప్పింది. అంటే పతి సేవ విషయంలో సీతకు గల భావం ఎంత మహోన్నతమైందో దీన్ని బట్టి మనకు తెలుస్తుంది. అలాగే పతి సేవ వనాల్లో ఎలా చేసిందో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ఈమె అనసూయకి చెప్పిన విషయాలను బట్టి ఓహో ఎప్పుడూ కూడా పతి సేవలోనే ఈమె నిమగ్నం అవుతుంది, అంతకంటే రెండోది ఏమీ లేదు అనేది మనకి అర్థమవుతుంది. అలాగే అలా తండ్రి చెప్పిన విషయాలు, తల్లి చెప్పిన విషయాలు భర్తను ఎలా చూడాలనేది, అలాగే అత్తగారు చెప్పిన విషయాలు కూడా మనసులో ఉంచుకుని పతి సేవలో ఆ వనవాసంలో నిమగ్నమై ఉందని మనకి తెలుస్తుంది. ఈ మిగతా విషయాలు రేపు తెలుసుకుందాం. స్వస్తి.